Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వాస్తుపరంగా మీ ఇంట్లో ఏ వస్తువులు ఏ దిక్కులో ఉంటే మీకు అదృష్టం తొందరగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టీవీలు కానీ కంప్యూటర్స్ కానీ మీ ఇంట్లో లివింగ్ రూమ్లో అయినా సరే, స్టడీ రూమ్లో అయినా సరే ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. ఒక ఇంట్లో ఈశాన్యంలో కానీ నైరుతిలో కానీ టీవీలు కంప్యూటర్లు ఉండకూడదు. టీవీ కానీ కంప్యూటర్ కానీ ఎప్పుడైనా సరే ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. అలాగే వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు ఉండకూడదు. చాలామంది తెలియక వంటగదిలో అద్దాలు పెట్టుకుంటూ ఉంటారు. వంటగదిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు ఉండకూడదు. పడక గదిలో కానీ స్నానాల గదిలో కానీ మీరు అద్దాలు బిగించుకునేటప్పుడు తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు కానీ అద్దాలు బిగించుకోండి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరు వంటగదిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు పెట్టకండి. స్నానాల గదిలో, బాత్రూంలో, బెడ్రూమ్లో అద్దాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు తూర్పు గోడకి లేదా ఉత్తర గోడకి అద్దాలు ఏర్పాటు చేసుకుంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే చాలామందికి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా లిఫ్ట్ వస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా లిఫ్ట్ రాకూడదు. మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నా సరే, ఇండిపెండెంట్ హౌస్లో ఉంటున్నా సరే, మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా లిఫ్ట్ వచ్చిందా అక్కడ ఎవ్వరికి అదృష్టం కలిసి రాదు. అలాగే బెడ్రూమ్లోకి గాలి నైరుతి వైపు నుంచి వచ్చేలాగా చూసుకోండి. మనం బెడ్రూమ్లో కిటికీలు ఏర్పాటు చేసుకుంటాం. ఆ కిటికీలు దక్షిణ పడమరలో ఏర్పాటు చేసుకుంటే, అంటే నైరుతి వైపు ఏర్పాటు చేసుకుంటే నైరుతి నుంచి బెడ్రూమ్లోకి గాలి బాగా వస్తుంది. ఏ ఇంట్లో అయినా బెడ్రూమ్లో నైరుతి వైపు గాలి బాగా వస్తే ఆ ఇంటికి వాస్తు దోషాలు ఉండవు, వాస్తుపరంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఆఫీసులో పనిచేసుకునేటప్పుడు మీ టేబుల్ మీద ఎడం వైపు కాకుండా కుడివైపు కంప్యూటర్ ఉండేలాగా చూసుకోండి. అది ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అది ఎక్కువ అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఆఫీసుల్లో కానీ బిజినెస్ ప్లేసుల్లో కానీ మీ టేబుల్కి రైట్ సైడ్ కంప్యూటర్ పెట్టుకోండి, అది అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే బెడ్రూమ్లో మాత్రం పూలు లేకుండా చూసుకోండి. కొంతమంది బెడ్రూమ్లో పూల కుండీలు పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. బెడ్రూమ్లో ఎప్పుడు పూల కుండీలు ఉండరాదు. పళ్ళు ఉంటే మంచిది. పళ్ళ బుట్ట బెడ్రూమ్లో ఉంటే చాలా మంచిది. అసలు బెడ్రూమ్లో దానిమ్మ పండు పెయింటింగ్ ఉంచితే సంతానం కావాల్సిన వాళ్ళకి తొందరగా సంతానం కలుగుతుందని vastu shastra పరిహారాల్లో చెప్పారు. కాబట్టి పెళ్ళైన వాళ్ళు తొందరగా పిల్లలు పుట్టాలంటే వాళ్ళ బెడ్రూమ్లో దానిమ్మ పండు ఉన్నటువంటి పోస్టర్ అతికించుకోండి, అది తొందరగా సంతాన ప్రాప్తిని కలిగింపజేస్తుంది. అలాగే మీరు లివింగ్ రూమ్లో దక్షిణ గోడకి సూర్యుడు ఉదయిస్తున్నటువంటి వాల్ పేపర్స్ అతికించుకోండి. చాలా బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ లైఫ్లో వస్తుంది. సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నటువంటి వాల్ పేపరు మీ లివింగ్ రూమ్లో సౌత్ సైడ్ గోడకి, దక్షిణం వైపు గోడకి అతికించుకుంటే మీకు అదృష్టం చాలా తొందరగా లైఫ్లో వస్తుంది. అలాగే ఎవరైనా సరే ఆఫీసుల్లో పనిచేసుకునేవాళ్ళు, కుర్చీలో కూర్చొని వర్క్ చేసుకునేవాళ్ళు, వాళ్ళ కుర్చీకి వెనక వైపు కొండలు పర్వతాలు ఉన్న పోస్టర్ అతికించుకోండి. కొండలు పర్వతాలు ఉన్న వాల్ పేపర్స్ అంటించుకోండి. అది జీవితంలో తొందరగా మీకు సక్సెస్ ఇస్తుంది. అలాగే పిల్లలు చదవట్లేదా, వాళ్ళు బాగా చదవాలంటే వాళ్ళు చదువుకునే గదిలో కూడా పర్వతాలు కొండలు ఉన్నటువంటి పోస్టర్స్ అతికించండి. వాళ్ళకి చదువుకోవాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది, బాగా చదువుతారు. అలాగే పిల్లలు చదువుకునే రూమ్లో ఒక గ్లోబు పెట్టాలి. గ్లోబ్ అంటే అది పృథ్వీతత్వానికి సంకేతం. పిల్లలకు చదువులో ఫోకస్ రావటానికి, ఏకాగ్రత పెరగటానికి వాళ్ళ స్టడీ రూమ్లో చిన్న గ్లోబు పెట్టి రోజు దాన్ని 2-3 సార్లు తిప్పుతూ ఉండమని చెప్పండి. పృథ్వీతత్వం పెరుగుతుంది, బ్రహ్మాండంగా చదువుతారు. కాబట్టి ఇంట్లో ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు ప్రత్యేకమైన దిక్కుల్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా వాస్తుపరంగా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.